Hi friends, నా పేరు కృష్ణప్రసాద్ పాముజుల. Welcome Pamujula. Shri Vishwasu నామ ఉగాది శుభాకాంక్షలు వ్యూవర్సు, సబ్స్క్రైబర్సు, ప్రజలకు అందరికీ. ఈరోజు తెలుగు సంవత్సరాది సందర్భంగా కోవూరులో ఏర్పాటు చేసిన లైటింగ్, అమ్మవారి ఉత్సవములు మీకు చూపిస్తున్నాము. చూడండి, సుందరమాల దగ్గర ఏర్పాటు చేసి ఉన్నారు. ఇది కౌళపాలెంలో ఏర్పాటు చేసి ఉన్న అమ్మవారి దేవస్థానం, పోలేరమ్మ దేవస్థానం. విశేషంగా ఇక్కడ పూజలు నిర్వహిస్తారు. మీరందరూ అమ్మవారి కృప పాత్రలు కావాలని కోరుకుంటున్నామండి. Please like, share, subscribe. Thank you very much watching for video. Once again thank you. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నానండి. Please subscribe. Thank you very much.